Guys, welcome back to our channel Ammulu vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు ఫుల్ వీడియో ఏంటంటే నా డే ఇన్ వన్ లాగండి. చాలా రోజులు అవుతుంది కదా ఇంట్లో వీడియోస్ తీయక, అందుకే ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంట్లో ప్లాస్టింగ్ చేయడం మొత్తం అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇల్లంతా గందరగోళంగా ఉంది. ఈరోజు అయితే ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి. అలాగే అవతల రూమ్లో ఒక్క రూమ్లోనే ప్లాస్టింగ్ అయిందండి. అవతల రూమ్లో ఉన్న బట్టలు ఇవన్నీ తీసుకొచ్చి ఒక మూటలుగా కట్టి ఇతలైతే వేసాను. ఈరోజు అయితే అవతల రూమ్లో అయితే మొత్తం సర్దుకుంటాను. ఇదిగోండి అవతల రూమ్లో ఉన్న మిషన్ ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇవతలే పడేసాను. అసలు ఏం సర్దలేదు, 3 డేస్ అవుతుంది. అవతల ప్లాస్టింగ్ నేను మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అన్నీ నీళ్ళు కొట్టేశాను. ఇదిగోండి చూపిస్తాను. ఇదిగోండి ప్లాస్టింగ్ నిన్న మొత్తం చేసేసింది, కంప్లీట్గా అయిపోయింది. ఈరోజు అయితే నీళ్ళు కొట్టేసి ఇదిగోండి రూమ్ అయితే ఉదయం లేవగానే మొత్తం క్లీన్ చేసేసాను. సెల్ఫ్లు కూడా అన్నీ కడిగేసాను నీట్గా. ఈరోజు అయితే ఇల్లు అయితే సర్దేస్తాను. చూడండి ఎంత ఎట్లుందో, మొత్తం మొత్తం సిమెంట్ పడి గలీజ్ అయిపోయిందండి గోడలంతా. మొత్తం నీట్గా కడిగేసాను ఉదయం లేవగానే. గైస్, గోరుచిక్కుడు కర్రీ చేద్దామని అయితే చేస్తున్నాను. ఇవి ఎంతమందికి తెలుసో ఏంటో కామెంట్ చేయండి. మేమైతే చింతపిచ్చలు అంటాం కదా, వీటిని అయితే పెన్నం మీద వేసి కాల్చాను. ఇవి కాల్చితే ఇదిగోండి పొట్టు తెత్తే ఇలా వస్తుంది,
తినొచ్చంట.
ఇదిగోండి ఇలా పొట్టు విప్పుకొని నేనైతే టైంపాస్కి తింటానండి. చాలా హెల్దీ, మోకాళ్ళ నొప్పులు అలా ఏమి ఉండవు. నేను చిన్నప్పుడు బాగా తినేది. మీరు కూడా ఇలా ఎంతమంది తింటారో ఏంటో కామెంట్ చేయండి, ఓకేనా?
ఇక్కడ చూసేయండి, గోచిక్కుడుకాయలు గిల్లుతుంది బాగా.
కర్రీ చేస్తాం, ఫ్రై చేస్తాం.
ఫ్రైయా? ఓకే.
చిక్కులు అయితే వేయిస్తున్నాను. ఇక్కడ ఆయిల్ కూడా వేసేసాను.
ఇక్కడ టమాటా, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి.
ఇదిగోండి ఇవన్నీ కోసి కట్ చేసి పెట్టాను కదా. కర్రీ కాగానే ఇల్లు సర్దడం స్టార్ట్ చేసుకోవాలి. ఓ జుట్టు ఎక్కడికి? ఇట్లా వేయించుకొని చేసుకుంటే బాగుంటుందండి కర్రీ. ఎప్పుడు ఇలానే చేస్తాను, లేదంటే పచ్చి కొబ్బరి పచ్చిమిర్చి వేసి చేస్తాను. ఎందుకు కుర్చీ తెచ్చుకుంటున్నావు?
ఎందుకంటే
వంట నేర్చుకుంటున్నావా?
కలపడానికి రాసిగున్నా.
నువ్వు వంట చేస్తావా?
అవును.
మా అమ్మాయి వంట చేస్తుంటండి. ఏం కర్రీ చేస్తున్నావు?
గోచిక్కుడుకాయ.
నీకు వచ్చా చేయటం? అయితే చేసి నేను రెస్ట్ తీసుకోనా మరి? వంట తింటే
ఏ నేను కలపాలి, నువ్వు కాదు.
సమ్మర్ హాలిడేస్ వచ్చిన కాడ నుంచి గ్యాస్ దగ్గరే ఉంటుంది మా అమ్మాయి. వంటలు చేస్తుందంట, వంటలు కూడా. ఏమేమి వేయాలి అందులో?
పసుపు, ఉప్పు,
ఇంకా ఇంకా
కారం, అంతే.
ఇంకా అంతేనా? అయ్యైతే కర్రీ రెడీయా?
ఇప్పుడు స్టార్ట్ చేస్తానండి, ఇదంతా సర్దేస్తాను. అంటే కొద్ది ఎండబడే కొద్ది ఉబ్బ చాలా ఉంది కదా, ఫ్యాన్ లేకపోతే ఉండలేము. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. మా బట్టలన్నీ సర్దేదందా మరి? పేపర్స్ తీసుకురా, న్యూస్ పేపర్ అక్కడ ఉంది.
నేను 10 రూపీస్ నీకు ఇచ్చా కదా, ఎక్కడ పెట్టావు?
నీ 10 రూపీసా? నిన్న టీ పొడి తెప్పించా కదా. బట్టలు అయితే సర్దుతున్నాను. కింద ఒక సిల్క్ ఉంది, సర్దితే కంప్లీట్ అయితే అయిపోతుంది. ఇదిగోండి, ఇదొక మూట ఉంది, ఇదొక మూట సర్దితే కంప్లీట్ ఈ రూము. గైస్, ఈ రూమ్ అయితే కంప్లీట్ సర్దడం అయితే అయిపోయింది. చూడండి, బట్టలన్నీ సర్దేశాను. అవతల రూమ్లో ఉన్న మిషన్ అవన్నీ తీసుకొచ్చి ఇవతల పెట్టేశాను. ఇవే అండి, ఇంక ఈ రూమ్లో సామాన్లు ఎక్కువ ఏమి ఉండవు. చెప్పుల స్టాండ్ ఇవే, కూలర్ అయితే షాప్లో ఉంది. నెక్స్ట్ అయితే ఈ రూమ్ క్లీన్ చేస్తాను. చూడండి, ఇవి చూడండి, ఒక రూమ్ కిచెన్ చేస్తే అయిపోతుందండి. ఓకేనా?
మా మమ్మీ అయితే అద్దల రూమ్లో అయిపోయి ఇప్పుడు టెడ్డీ బేర్స్ అన్ని బొమ్మలు పిక్చర్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు క్లీన్ చేస్తుంది. మమ్మీ హాయ్ చెప్పు.
బాయ్.
క్లీన్ చేస్తుంది టెడ్డీ బేర్స్ మాయి. ఇక్కడ గోడలు అన్నీ క్లీన్ చేస్తుంది.
ఇంకా బొమ్మలు.
ఇగో మా బొమ్మలు అన్నీ బాగుంటాయి. పెద్ద ఫిషెస్ ఉన్నాయి కానీ ఫిషెస్ చచ్చిపోయాయి పాపం. బాల్స్ ఉన్నాయి కాకపోతే చూసేయండి, చిన్న చిన్న బాల్స్ చూసారా, చిన్న గ్రీన్ బాల్ ఇలా వేసాం మేమే. టైగర్స్ అవి పిక్చర్స్ వేసాం కానీ అగో అగో అక్కడ పిక్చర్ కనబడుతున్నాయి, అవన్నీ టైగర్స్. ఫ్రెండ్స్, ఇదైతే మా అన్ని బర్త్డేకి మా హారిక అక్క ఫ్రెండ్ ఉండేది, అక్క ఇది ఇచ్చింది. మా అన్నయ్య చూడండి ఎలా చేసేసాడు దీన్ని, పిచ్చి పిచ్చికి పీకేశాడు. కానీ మా అన్నయ్య అప్పుడు హాస్టల్లో ఉన్నాడు. బాగుంటాయి ఇవన్నీ పిక్చర్స్ చూడండి, ఇవన్నీ బొమ్మలు నాయే. టెడ్డీ బేర్స్ కూడా ఉన్నాయి, టెడ్డీ బేర్స్ పైన పెట్టారు చూసారా. అవి మన టెడ్డీ బేర్స్, ఇవి కూడా మనవే అనమాట. ఇగో ఇది చూసేయండి మీరు కూడా, సౌండ్ వస్తుంది, మనం ఎలా చేస్తే అలానే వస్తుంది. చూసేయండి మీరు కూడా. హాయ్ గుయ్, మీరు కూడా చెప్పేసేయండి. చూసారా ఈ పిల్లి బొమ్మ భలే చెప్తుంది. ఇలా దీంట్లో వాయిస్కి ఇక్కడ ఉంటుంది, అంటే అయిపోయాక సౌండ్ వచ్చేస్తుంది అది. హాయ్ గుయ్, ఇగో మన వాయిస్ ఓవర్కి ఇక్కడ వెనకాల ఉంటుంది ఈ వాయిస్కి అనమాట. ఇది భలే మాట్లాడు.
ఇదిగోండి ఇదంతా క్లీన్ చేశాను ఇది మొత్తం. ఇది వచ్చేసి కారం, అది మామిడికాయ పచ్చడి. ఇదిగోండి ఇది కూడా నీట్గా తుడిచేసి పెట్టేశాను. వీడియో తీయలేదండి, ఎందుకంటే ఒక్కదాన్నే ఉన్నాను కదా, సర్దేటప్పుడు వీలు కాదు కాబట్టి. ఇదిగోండి తడిబట్ట తీసుకొని తూడ్చాను. ఇదైతే మొత్తం నీట్గా ఇవన్నీ తీసి బయట పెట్టేసి అన్నీ నీట్గా తూడ్చేసి మళ్ళీ సర్దేశాను చూడండి. ఇది వచ్చేసి రైస్ అండి. ఇదిగోండి ఇందులో మామిడి పళ్ళు ఉన్నాయి. మా షాప్ ఓనర్ వాళ్ళను మొన్న ఆంటీ వాళ్ళు కూడా ఇచ్చారు. అన్నీ కలిపి బస్తాలు అయితే వేసి ఉంచాను. ఇవన్నీ తినే కాయలండి. వచ్చేసి వాటర్ బాటిల్స్ అండి. ఒక వాటర్ బాటిల్స్ ఉన్నాయండి, ఇవైతే నీట్గా కడగాలి. ఇదిగోండి బీరో కూడా క్లీన్గా తూడ్చేసాను, ఇప్పుడే తూడ్చేసి పెట్టేశాను. ఇక్కడ ఉన్నాయి కదా వాటర్ బాటిల్స్ అన్నీ క్లీన్గా కడిగేసి ఆరబెట్టుకోవాలి. వాటర్ బబులను రాగి బిందె ఇవన్నీ కడుక్కోవాలి. ఇటు సైడ్ మాత్రమే ఉందండి ఇంకా క్లీన్ చేసేది. ఇక్కడ గ్యాస్ పొయ్యి ఇదంతా ఉంది, ఇటు పక్క మాత్రమే ఉంది. అదంతా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఒకసారి ఇల్లు ఊడ్చి తూడ్చేసుకుంటే క్లీన్గా అయిపోతుంది. అంతా అయిపోయిన తర్వాత వీడియో అయితే మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి వాటర్ బాటిల్ సమ్మర్ కదా, వాటర్ బాగా తాగుతున్నాం కదా రోజు. 3 రోజుల నుంచి సిమెంట్ వర్క్ ఇంట్లో అన్నీ ఉండడం వల్ల నాకైతే ఇల్లు సర్దాలి ఎప్పుడు సర్దాలా అన్నట్లు ఉండేది. ఇల్లు అంతా గజిబిజిగా ఉంటే నాకు అస్సలు ప్రాణం ఒప్పదండి. సో వాటర్ బాటిల్ కూడా లిక్విడ్ వేసేసి బ్రష్తో అయితే నీట్గా కడిగేస్తాను. అన్నీ కడిగేసి మళ్ళీ వాటర్ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కదా, సమ్మర్ కాబట్టి కూల్ వాటర్ ఖచ్చితంగా తాగుతున్నాం మేము. కుండ లేదు, కుండ అందుకే ఫ్రిడ్జ్లో వాటరే తాగుతాం.
హాయ్, ఇగో ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే బాటిల్స్ కడిగేస్తుంది.
లిక్విడ్ వేసి ఇలా నీట్గా బ్రష్తో క్లీన్ చేసేసుకొని కాసేపు ఆరబెట్టుకోవాలండి. ఎందుకంటే రోజు మనం వాటర్ తాగుతాం కదా, స్మెల్ వచ్చేస్తాయి.
స్మెల్ వచ్చి
మా అబ్బాయి కూడా మొన్న వచ్చాడండి, బాటిల్ మర్చిపోయాడు. ఆయనది కూడా క్లీన్ చేసి పెట్టేస్తా. కడిగి ఆల్రెడీ ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టాను, పాపం మర్చిపోయాడు. వేరే బాటిల్ ఉందంటే దాంతో అడ్జస్ట్ అవుతాడు అన్నాడు. మళ్ళీ సండే వస్తాడు కదా, అప్పుడు తీసుకెళ్ళిపోతాడు.
ఎందుకు కడుగుతుంటా అంటే ఇప్పుడు మన స్మెల్ వచ్చినప్పుడు దానిలో ఉన్న మొత్తం క్రీమ్స్ అని మనకండి మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి.
అందుకే మంచిగా నీట్గా వారంలో వన్ టైం అన్నా ఖచ్చితంగా వాటర్స్ కడుక్కోవాలి. అయితే ఇలానే చేస్తాం మేము. సమ్మర్ అనే కాదు, ప్రతిసారి మేము వాడుకున్న బాటిల్ ఏవైనా కడుక్కుంటాము నీట్గా. ఎందుకంటే వాటర్ బాటిల్స్ అయితే కడిగి ఇక్కడ పక్కన పెట్టేశాను అన్నీ నీట్గా. గ్యాస్ పొయ్యి కూడా కడిగేసాను. ఎందుకంటే షింక్ కూడా కడిగేస్తే కిచెన్ రూమ్లో కూడా క్లీనింగ్ అంతా అయిపోయినట్టే. నెక్స్ట్ ఊడ్చేసి నీట్గా మప్పు కొట్టేస్తే అయిపోద్దండి. బట్టలు ఇంకా బట్టలు అలానే ఉన్నాయి. బట్టలు కర్టెన్స్ అన్నీ తీసాను కదా, అన్నీ ఉతికేసేయాలి. మీరు కూడా ఇలానే క్లీన్ చేసుకుంటారా ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
సర్దులేవా? ఇంకా కడుగుతున్నా.
అయిపోయింది, రెండే ఉన్నాయి ఇంకా. సర్దేసి ఇల్లు ఊడ్చాలి, ఊడ్చి తూడ్చేయాలి. అగో బట్టలు ఉన్నాయి ఇంకా.
ఓహో, ఇయ్యా.
అయిపోయింది, ఇవన్నీ కడిగేస్తే నాన్నకి బిందె నీళ్ళు పోయాలిగా.
ఓహో అమ్మ, అన్నయ్యకి కూడా పోయిరాదే. అన్నయ్య కూడా చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, రాయి బిందె నీళ్ళు పోయి మమ్మీ అని. రాయి బిందెనే మమ్మీ అది? నీట్గా ఉంది ఇప్పుడైతే.
ఇందులో నీళ్ళు తాగితే మంచిది. పొద్దున్నే లేచి ఒక గ్లాస్ వాటర్ తాగాలి ఇందులో.
మళ్ళా
ఫ్రిడ్జ్లో వాటర్ కన్నా ఈ వాటర్ మంచిది.
అవును, కానీ రోజు మన చెట్టుకి అవి ఉన్నాయి కదా మమ్మీ, చిన్న చిన్న గింజలు బ్లాక్వి, అవి పోస్తావా దాంట్లో?
సబ్జా గింజలు
తాగడానికి నీటి కదా,
వేసుకొని కూడా తాగొచ్చు, బాగుంది.
అవి హెల్త్కి మంచిగా అంట ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే అన్ని కడేసి లోపలికి వెళ్తుంది. మా మమ్మీ అయితే ఊడ్చేసుకుంటుంది ఫ్రెండ్స్, చూసేయండి. మమ్మీ ఊడ్చేసుకుంటున్నావా మమ్మీ?
ఇంకో ఇది క్లీన్ చేసి పెట్టేస్తా, బిందె పెట్టేస్తా క్లీన్ చేసి. గైస్ అయిపోయింది, ఆల్మోస్ట్ మొత్తం క్లీన్ అయిపోయింది. గచ్చు కూడా క్లీన్ చేసేసాను చూడండి. మొత్తం కర్టన్స్ కూడా అన్నీ మార్చేసాను. ఇది వచ్చేసి ఇంకో రూమ్ అండి. ఇగో ఆల్మోస్ట్ అంతా క్లీన్ అయితే అయిపోయింది. టోటల్ క్లీనింగ్ మొత్తం చేసేసానండి. ఇప్పుడైతే బట్టలు అయితే పెడుతున్నాను. ఇదిగోండి, ఇది ఇంకో రూమ్ అండి. చూడండి, ఇందాక రాగి బిందె అవన్నీ కడిగాను కదా. ఇప్పుడైతే పాలు కూడా పెట్టేసి అన్నం కూడా వండేసాను. అన్నం కూడా అయిపోయింది. మా వారు అన్నానికి వచ్చే టైం అయింది కదా. మా అమ్మాయికి నిమ్మకాయ రసం చేయాలంటండి. ఫ్రిడ్జ్ కూడా టోటల్ క్లీనింగ్ చేసేసానండి. ఎందుకంటే వాటర్ బాటిల్స్ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. కంప్లీట్ వర్క్ అయితే అయిపోయింది. ఇది కూడా గచ్చు క్లీన్ చేసేసాను, అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to Ammulu vlogs. Bye.